ఈ పిసిసి revanth reddy అనేటోడు ఒక దరిద్రుడయ్యా. నన్ను కూడా బ్లాక్మెయిల్ చేసిండు మీ అందరికీ ఎరక కదా. టీడీపీలో తెలుగుదేశంలో పోయిండు, దాన్ని సత్యనాశనం చేసిపోయిండు. ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చిండు, అది కూడా సత్యనాశనం చేసిపోతాడు.
సార్ టెలిఫోన్ అన్నా సహకరించారా? ఎందుకు కెమెరా ముందుకు వెళ్తున్నావు తెలియలాగా?
వాడు ఏం మాట్లాడుతాడో అర్థమే కాదయ్యా పాపం. అది నూట ముప్పై ఏళ్ళ చరిత్ర గల ఒక దొంగకు పీసీసీ ఇస్తారా, ఒక దరిద్రునికి పీసీసీ ఇస్తారా? ఇంత దరిద్రం వాళ్ళకి ఎవరికి దిక్కులేడు. ఏం చేస్తారు? దివాళా తీసినప్పుడు ఏం చేస్తారు? ఎవడో ఎవడో నడిపించాలి. వీడేమో వాగ్దానం ఇంత పైసలు లూటు చేసి నడిపిస్తాడు. కాబట్టి ఖబర్దార్, మా కిసాన్ల కోసం మా రైతుల కోసం ఎవరన్నా మాట్లాడారనుకో వాళ్ళ నాలుకే జీర్తం. తెలంగాణకు రానియం పుట్టగతులు ఉన్నాయి. మా రైతులంతా కూడా మా కే బీఆర్ఎస్ పార్టీ తరపునే ఉన్నారు. వీళ్ళని తరిమి తరిమి కొడతారు ఊర్లలో పోతే. జై తెలంగాణ, జై కేసీఆర్. వాడు ఒక బట్టెబాజిగాడు, వాడో బ్లాక్ మెయిలర్, వాడో దరిద్రుడు. ఎంత పెద్ద మాట అన్నాడు. రైతులకు మూడు గంటల కరెంట్ ఇస్తే సరిపోతా. అది అది పోయి అమెరికాలో పోయి అంటాడు. అమెరికా ఎందుకు పోయినావు నువ్వు? బిచ్చం అడుకు, ఎలక్షన్ల ముందు బిచ్చం అడుకుంటేందుకు పోయినావు, పైసలు కలెక్షన్ చేసుకుంటేందుకు పోయినావు. వాని పని ఏంది? రోజు పైసలు కలెక్షన్ చేయాలి. వానికి మాట్లాడే పద్ధతి కూడా లేదు. వాడో రైతు బిడ్డనే వాడు, ఒక వాడో రెడ్డి వాడు, వాడో దొంగ. వారికి మాట్లాడనికే రాదు. సీఎం కేసీఆర్ గారు గత తొమ్మిది సంవత్సరాల సంధి కళ్ళల్లో ఒత్తులేసుకొని రైతుల కోసం కాళేశ్వరం అసలు ప్రాజెక్టు కట్టి సాగునీరు ఇచ్చుకుంటా, తాగునీరు ఇచ్చుకుంటా, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చుకుంటా, భారతదేశంలోనే ఎక్కడన్నా మూడు లక్షల మెట్రిక్ టన్నుల పంట పండిందంటే అది మన తెలంగాణ రాష్ట్రంలో పట్టింది. మన రైతులు పండించారు, మన కేసీఆర్ గారు వాళ్ళకి సహకారం అందిస్తే పండించారు. వీళ్ళ ముఖాలకు గత పది సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉండే, వాళ్ళకి కరెంట్ ఇచ్చిర్రా, ఏదైనా నీళ్లు ఇచ్చిర్రా, వాళ్ళు సాగునీరు ఇచ్చిర్రా, ఏదైనా ఫెర్టిలైజర్ మందులు ఇచ్చిర్రా? ఏది ఇయ్యలే దరిద్రులు కాంగ్రెస్లు. దేశమంతా కూడా దివాళా తీసింది. రైతుల కోసం మాట్లాడతాడా? తప్పకుండా ఆయన రాజీనామా చేయాలి, ఆయన పదవికి రాజీనామా చేయాలి, ఎంపీకి రాజీనామా చేయాలి. ఆ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వము పదమూడు నెలలు రైతులు స్ట్రైక్ చేస్తే, ధర్నా చేస్తే ఒక్కనాడు కూడా.
కాబట్టి వచ్చే ఎలక్షన్స్ అన్నీ కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్ ఆ కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టేటట్టు కనిపిస్తలేదు. వాళ్ళకు చూస్తే ధైర్యం లేదు. వాళ్ళు ఏదో బుల్చుకులా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, గద్దె మీద కూర్చున్నారు, కానీ ప్రభుత్వం పరిపాలించే సత్తా వాళ్ళకి లేదన్న, వాళ్ళకి చెడగొడుతుర్రన్న వాళ్ళు మొత్తం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.